రాజకీయ నాయకులు మహారాజుల్లా జీవిస్తున్నట్టు పైకి కనిపించినా వారి భవిష్యత్తు ఎప్పుడూ ఓటరు చేతిలోనే ఉంటుంది. తమ ఓటు బలంతో గెలిచిన తర్వాత నేతల ప్రవర్తన ఎలా ఉందనే విషయాన్ని ఓటర్లు నిశితంగా పరిశీలిస్తూనే ఉంటారు. ఎన్నికల సమయంలో తమ తీర్పును నిర్మోహమాటంగా వెల్లడిస్తారు ఓటర్లు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం ఓటరు కూడా తప్పటడుగు వేస్తాడు. అయితే కొందరు రాజకీయ నాయకులు మాత్రం నిజాయితీగా ప్రజల బాగోగుల మీద దృష్టి సారిస్తే వారిని వరుసగా విజయం వరిస్తుంది. అలా ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వరుసగా మూడోసారి పాలకొల్లు నియోజకవర్గం నుండి గెలుపొందారు డాక్టర్ నిమ్మల రామానాయుడు. వైసీపీ అభ్యర్థి గూడాల శ్రీహరి గోపాలరావుపై డాక్టర్ రామానాయుడు అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్లకు పైబడి మెజారిటీని సాధించారు. ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి చదువుకున్న ఆయన విద్యావంతుడవడమే కాక ప్రజల సమస్యల పట్ల సంపూర్ణ అవగాహనను పెంపొందించుకున్నారు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తొలిసారిగా విజయాన్ని అందుకున్న డాక్టర్ నిమ్మల రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓటమి పాలైనప్పటికీ తను శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. అయితే ఆయన హ్యాట్రిక్ విజయాన్ని సొంతం చేసుకోవడం వెనుక ప్రజల యోగక్షేమాల పట్ల రాజకీయ నాయకుడిగా డాక్టర్ నాయుడి విశేషమైన కృషి ఉంది. కోవిడ్ సమయంలో ప్రజలకు మాస్కులు, కూరగాయలతో పాటు అవసరంలో ఉన్నవారికి ఆర్థిక సాయాన్ని సైతం అందించారు ఆయన. అత్యవసర సమయాల్లో రక్తదాన శిబిరాల్ని నిర్వహించడం లాంటి ప్రజోపయోగకరమైన పనులెన్నో చేయడంలో చురుగ్గా వ్యవహరించారు డాక్టర్ నిమ్మల రామానాయుడు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల విషయానికి వచ్చేటప్పటికీ ప్రధానంగా వైసీపీ పట్ల ప్రజల్లో పెరిగిన వ్యతిరేకత, కూటమి పట్ల పెరిగిన నమ్మకం ఓ ఉజ్వలమైన మార్పునకు నాంది పలికింది. అయితే విజయానికి కారణాలున్నట్టే అపజయానికి కారణాలుంటాయి. సాధారణంగా గెలిచిన వాళ్ళు బాధ్యత పెరిగిందని భావిస్తూ భవిష్యత్ కార్యాచరణలో మునిగిపోతారు. ఓటమి పాలైన వారు ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఓటమి నుండి గుణపాఠాలను నేర్చుకోవాలి. కానీ కొందరు దానికి బదులుగా తమ ఓటమికి కారణాలుగా ఇతరులపై సాకులు చెబుతారు. దీనివల్ల వారికి ఆత్మసంతృప్తి కలుగుతుందేమో కానీ అది పరిష్కార మార్గం మాత్రం కాదు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజకీయ పార్టీల ప్రవర్తనలో ఇదే కనిపిస్తోంది. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ పాలనను సాగించవలసిన నాటి అధికార వైసీపీ నియంతృత్వ ధోరణితో దారుణంగా దెబ్బతిన్న విషయం తెలిసిందే. మరోవైపు తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కొలువుదీరిన ప్రభుత్వం వెనువెంటనే అభివృద్ధి పనులతో దూసుకుపోతోందన్నది అక్షర సత్యం. కనీసం ప్రతిపక్ష హోదాను సైతం పొందలేక పదకొండు స్థానాలతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిన తర్వాత వైసీపీ చేయవలసిన పనేంటంటే ప్రస్తుతానికి మౌనంగా ఉండిపోయి తమ వైఫల్యానికి కారణాలేంటన్న ఆత్మవిమర్శ చేసుకోవాలి. కానీ అది మానుకుని ఎలా ఓడిపోయామో అర్థం కావట్లేదు అని పార్టీ అధ్యక్షుడి నుండి ఇతర నాయకుల వరకు అందరూ అదే మాట్లాడుతున్నారు. దీంతో పాటు తమ పార్టీలోని వారిపైనే విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే వైసీపీలోని చాలామంది నేతల ఓటమిని అటు రాజకీయవేత్తలు ఇటు ప్రజలు ఊహించిందే అయినప్పటికీ కొందరి ఓటమి మాత్రం అందరినీ ఆశ్చర్యపరిచింది. అందులో ధర్మవరం ఎమ్మెల్యే Kethireddy Venkatarami reddy ఒకరు. ఆయన గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ చేపట్టిన కార్యక్రమం నాలుగున్నరేళ్ల పాటు సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. రోజూ ఉదయాన్నే మార్నింగ్ వాక్లో భాగంగా ప్రజల్ని కలుసుకుని వారి కష్టాల్ని తెలుసుకుని వీలైన వాటిని అక్కడికక్కడే పరిష్కరించడం కాన్సెప్ట్. అయితే ఇక్కడ ఇంకో విషయాన్ని చర్చించుకోవాలి. ఇది కేవలం పబ్లిసిటీ స్టంట్ అని విమర్శించిన వారు సైతం ఉన్నారు. అలాగే ఈ గుడ్ మార్నింగ్ ధర్మవరంలో కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ సైతం జరిగాయి. ఉదాహరణకు స్కూల్లో ఓ కుర్రాడిని ఝాన్సీ లక్ష్మీబాయి ఎవరని అడిగితే ఆమె పాటలు బాగా పాడుతుందని, ఆ తర్వాత డ్యాన్స్ కూడా బాగా చేస్తుందని సమాధానం చెప్పాడు. ఇంతా చేసి ధర్మవరం నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి అయిన సత్యకుమార్ మూడు వేల ఏడు వందల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కేతిరెడ్డి అవాక్కయ్యారు. రోజూ సరదాగా మార్నింగ్ వాక్ చేస్తూ ప్రజల మధ్య ఉంటూ దానికి పబ్లిసిటీ చేసుకుంటే గెలిచేస్తామనే మితిమీరిన ఆత్మవిశ్వాసమే దెబ్బతీసిందని చాలామంది విమర్శించారు. ఇక్కడ గమనించాల్సిన మరో కీలకమైన అంశం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికార పగ్గాల్ని చేపట్టిన వైసీపీ ఎంతసేపు తమ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నవరత్నాల్ని అమలు చేయడంపైనే దృష్టి ఉంచిందని, అభివృద్ధిలో భాగమైన రోడ్ల మరమ్మతులు, ఉద్యోగ ఉపాధి కల్పనావకాశాలు మొదలైన వాటిపై దృష్టి సారించకపోవడం వల్లే వైసీపీ ఓటమి పాలైందనే అభిప్రాయం సర్వత్రా బహిరంగంగానే వినిపిస్తోంది. మరోవైపు కేతిరెడ్డి వైసీపీ నాయకులందరిలాగే వరుసగా తమ ఓటమికి సాకుల్ని వెదికి పట్టుకునే బిజీలో ఉన్నారు. ఓటమిని చవి చూడగానే ఆయన అన్న మొట్టమొదటి మాట, అసలు నాన్ లోకల్ అయిన సత్యకుమార్ ఎలా గెలిచారో అర్థం కావడం లేదని, ప్రతినిత్యం జనం మధ్య ఉన్న తాను ఎలా ఓటమి పాలయ్యానో అంతుబట్టడం లేదని అన్నారు. ఆ తర్వాత తమలాంటి ప్రజాప్రతినిధులకు పార్టీ అధ్యక్షుడైన జగన్కు మధ్య సీఎంఓ వారు అడ్డుగోడలా నిలిచి దూరం పెంచారని, పార్టీ పరాజయానికి విజయమ్మ, షర్మిల కూడా తోడ్పడ్డారని కేతిరెడ్డి ధ్వజమెత్తారు. అయితే నిజానికి ప్రజల మధ్య ఉన్నట్టుగా Kethireddy Venkatarami reddy డ్రామా ఆడారని, భూకబ్జాలకు పాల్పడ్డారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఏదేమైనా కేతిరెడ్డి వెంకటరామిరెడ్డితో సహా వైసీపీ నాయకులంతా తమ పార్టీ ఓటమికి సరైన కారణాల్ని అన్వేషించేందుకు ఆత్మవిమర్శ చేసుకోవాలి.
చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.